ఈరోజు సూటిగా 21 సంవత్సరాలలో మీరు చేసినటువంటి అభివృద్ధి ఏంది, నంద్యాల ఎటువంటి పరిస్థితి నుంచి ఏ పరిస్థితికి మీరు తీసుకొచ్చారో చెప్పగలిగే పరిస్థితిలో మీరున్నారా? మీరు చెప్పాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మేము 2019కి మేము ఎలక్షన్లో గెలవక ముందు మేము చెప్పిన హామీల్ని నెరవేర్చాం. 2019 తర్వాత జిల్లా సాధించడంలో కానీ, మెడికల్ కాలేజ్ సాధించడంలో కానీ, ఐటీఐ కాలేజ్ సాధించడంలో కానీ, మహిళా జూనియర్ కళాశాల, బాయ్స్ జూనియర్ కళాశాల, ఉర్దూ జూనియర్ కళాశాల, ఈరోజు ఏపీ మోడల్ స్కూల్, నాడు నేడులో బ్రహ్మాండంగా స్కూళ్ళన్నీ తయారు చేయడం, 8 పార్కులు కట్టినాం, 5 అర్బన్ హెల్త్ సెంటర్లు కట్టినాం, గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, హెల్త్ సెంటర్లు, మిల్క్ సెంటర్లు, ఈరోజు 2 నేషనల్ హైవేలు సాధించుకొని వచ్చాం. ఇవన్నీ మేము 3 సంవత్సరాల్లో చేస్తే 154 కోట్ల రూపాయలతోటి అమృత్ పథకాన్ని పూర్తి చేసి, బ్రిడ్జిలు కట్టి, రోడ్లు వేసి, ఇవన్నీ మేము 3 సంవత్సరాల్లో చేస్తే, కుందు వెడల్పు కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఇవన్నీ 3 సంవత్సరాల్లో చేస్తే 21 సంవత్సరాలు అంటే మాకంటే 7 సార్లు ఎక్కువగా మీరు అధికారంలో ఉన్నారు. నేను ఒక సాధారణ ఎమ్మెల్యే, మీరు 5 శాఖలకి మంత్రిగా పనిచేసినారు. మీరేం చేసినారు నంద్యాలలో? ఒకసారి చెప్పమని చెప్పి కోరుతున్నా. మాట మాట్లాడితే నేను నంద్యాలలో, మేము నంద్యాలలో అని చెప్పుకుంటారు. మీరు నంద్యాలకి ఏం చేసినారు? మేము చెప్తున్నాం, ఈరోజు శిల్పా సేవా సమితి పెట్టి ఈరోజు శిల్పా సూపర్ మార్కెట్, శిల్పా మహిళా బ్యాంకు, శిల్పా మినరల్ వాటర్ ప్లాంట్లు, వైఎస్ఆర్ గల్లీ దవాఖానా, బస్ షెల్టర్లు, ఇవన్నీ మేము చేస్తున్నాం. వైఎస్ఆర్ కళ్యాణ మండపం నిర్మించినాం, అబుల్ కలాం ఆజాద్ షాదీఖానా నిర్మించినాం. సో ఇవన్నీ మేము చేస్తున్నాం. మీరేం చేసినారు నంద్యాలలో? పుట్టినాము అని చెప్పుకుంటున్నారు. మీరు పుట్టలేదు నంద్యాలలో, మీ అబ్బాయి కూడా పుట్టలేదు నంద్యాలలో. మరి నేను బయట వాడిని అవుతే మీరు కూడా బయట వాళ్ళనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. వచ్చే సంవత్సరంన్నర లోపల, సంవత్సరం లోపల మేము చేపట్టబోయే 5 ప్రాజెక్టులు. ఒకటి, నంద్యాలకి నర్సింగ్ కాలేజ్ తీసుకురాబోతున్నాం. 2, ఈ ఎలక్షన్ కోడ్ పూర్తయిన మరుసటి నెలనే 100 కోట్ల రూపాయలతోటి నూతన కలెక్టరేట్ భవనానికి భూమి పూజ చేయబోతున్నాం. 3, ఈ యొక్క టీటీడీ కళ్యాణ మండపాన్ని 2025లో పూర్తి చేసేసి ప్రజలకి ఏసీ కళ్యాణ మండపాన్ని ఈరోజు అందుబాటులోకి తీసుకురాబోతున్నాం. 4, 174 కోట్ల రూపాయలతోటి అమృత్ పథకంలో గోరుకల్లు నుంచి నీళ్లు తీసుకొచ్చేసి నంద్యాల దాహార్తిని తీర్చబోతున్నాం. మరి 5, ఈ మన ఐటీఐ కాలేజీకి కొత్త భవనాన్ని శాంక్షన్ చేయించి మనం కొత్త వాళ్ళు ఐటీఐ కాలేజ్ తీసుకొచ్చాం. ఐటీఐ కాలేజీకి కూడా కొత్త భవనాన్ని శాంక్షన్ చేసి 11 కోట్ల రూపాయలతోటి నూతన భవనం కట్టబోతున్నాం. ఈ 5 వచ్చే సంవత్సరంలో మొదలు పెట్టబోతున్నాం.
దాదాపు 21 సంవత్సరాల పాటు అధికారంలో ఉండి 5 శాఖలకి మంత్రిగా పనిచేసి విద్యాశాఖ, వైద్య శాఖ, దాని తర్వాత మున్సిపల్ శాఖ, తర్వాత చక్కెర కర్మాగార శాఖ, దాని తర్వాత మైనార్టీ శాఖ. ఆ శాఖల్లో మీరు ఏం చేసినారో చెప్పగలుగుతారా అని చెప్పేసి నేను అడుగుతాను. నంద్యాలకి ప్రత్యేకంగా మీరు ఏం చేసినారో చెప్పగలుగుతారా అనుకో మాకు అనేక అనుమానాలకి తావిస్తుంది. ఈరోజు మొన్ననే రాళ్లతో కొట్టండి అని చెప్పిన మరుసటి రోజే విజయవాడలో ముఖ్యమంత్రి మీద రాయితోటి దాడి జరగడం జరిగింది. మరి నిన్న ఒక సభలో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు, నిన్ను చంపితే నీకు దిక్కెవరు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి వారు మాట్లాడుతున్నటువంటి భాష కావచ్చు, లేకపోతే వాళ్ళు హెచ్చరిస్తున్నటువంటి తీరు కావచ్చు, అనేక అనుమానాలకి తావిస్తుంది. దీనిపై చాలా స్ట్రిక్ట్గా ఇన్వెస్టిగేట్ చేయాలి. ఎందుకంటే ఈ మాటల్లో చాలా అర్థాలు ఉన్నాయి. గతంలో రాయితోటి దాడి చేస్తే ఏంటి నీ పరిస్థితి అని చెప్పిన వెంటనే దాడి జరగడం, ఈరోజు నీ ప్రాణాలు తీస్తే ఏంటి నీ పరిస్థితి అని అడుగుతుంటే రేపొద్దున ముఖ్యమంత్రి మీద దాడి జరుగుతుంది అని చెప్పడంలో ఎటువంటి అనుమానాలు కనపడడం లేదు. కాబట్టి పోలీసులే కాదు, జ్యుడిషియరీ కాదు, ఎలక్షన్ కమిషన్ కూడా దీని మీద సీరియస్గా యాక్ట్ చేయాలి. సీరియస్గా నోటీస్ తీసుకోవడమే కాకుండా దీని మీద ఎంక్వైరీ చేయడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మేనిఫెస్టోని మన ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరి ముందు కూడా తీసుకురావడం జరిగింది. మరి ఈరోజు ఒక విశ్వసనీయత, మాట చెప్తే మాట తప్పడు, మడమ తిప్పడు అని చెప్పడమే కాదు, గత 5 సంవత్సరాల్లో చేసి చూపించారని చెప్పడానికి చాలా గర్వపడతా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ వాళ్ళలాగా మేనిఫెస్టోని రూపొందించి ప్రజలని మోసం చేసి మళ్ళీ తిరిగి ఎన్నికలకు వెళ్ళినప్పుడు మేనిఫెస్టోనే వాళ్ళ వెబ్సైట్లోంచి మాయం చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఒకవైపు ఉంటే, మేనిఫెస్టోనే భగవద్గీత, మేనిఫెస్టోనే బైబిల్, మేనిఫెస్టోనే ఖురాన్ లాగా మేము భావిస్తున్నామని చెప్పడమే కాకుండా 99% హామీల్ని నెరవేర్చి ఈరోజు దేశంలోనే రాజకీయ పార్టీలకి, రాజకీయ నాయకులందరికీ కూడా ఆదర్శంగా నిలుస్తున్నటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలలో మేనిఫెస్టో అంటే ఒక కామెడీ లాగా, ఒక జోక్ లాగా అయిపోయినటువంటి పరిస్థితుల నుంచి తిరిగి మేనిఫెస్టో ఇస్తే రాజకీయ నాయకులు దాని మీద కట్టుబడి ఉంటారు అని ఒక నమ్మకాన్ని ఈరోజు కల్పిస్తున్నటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పడానికి కూడా చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే చాలా మందుల్లో, ఎందుకంటే గతంలో మేము కూడా ఇంకా రాజకీయాలకు రాకమునుపు మేనిఫెస్టో అని చెప్పేసి ఎవరైనా ప్రకటించినప్పుడు నవ్వుకుండేవాళ్ళం. ఇంట్లో ఇన్ఫ్యాక్ట్ మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా ఊర్లలో ఆ మహిళలు కావచ్చు, లేకపోతే టౌన్లోని మహిళలు కావచ్చు, మొహం మీదనే చూసినాంలే సార్, 5 సంవత్సరాలకు ఒకసారి కనపడతారు, మళ్ళీ దాని తర్వాత ఎవరు ఏం చేయరు మాకు అని చెప్పేసి అన్న మాటలు కూడా మాకు ఇంకా చాలా స్పష్టంగా మా చెవుల్లో వినపడతా ఉన్నాయి. కానీ 2019 తర్వాత ఈరోజు మేము గడప గడప చేసినప్పుడు కానీ, ఈరోజు మేము ప్రజల్లోకి వెళ్ళినప్పుడు కానీ ఆ మాటలు అనేవి వినపడడం లేదు అంటే దానికి ముఖ్య కారణం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈరోజు ఆయన చేసినటువంటి సంస్కరణలు, ఆయన తీసుకొచ్చినటువంటి మార్పు, ఆయన రాజకీయాల మీద తిరిగి ఒక విశ్వాసాన్ని ఈరోజు ప్రజల్లో కల్పించారని చెప్పడానికి ఈరోజు చాలా గర్వపడుతున్నాను. ఇది మా మేనిఫెస్టో, 2019 మేనిఫెస్టో. మేము ధైర్యంగా తీసి చూపించి ప్రతి ఒక్కరికి కూడా పంచే పరిస్థితుల్లో మా పార్టీ ఉంది. మరి తెలుగుదేశం నాయకుల్ని ఒకటే అడుగుతున్నా, మీ యొక్క మేనిఫెస్టోని చూపించే సత్తా మీకుందా? ఆ దమ్ము మీకుందా? 2014లో చూపించినటువంటి మేనిఫెస్టోని చూపించి ఈ పనులు మేము చేశాం కాబట్టి మాకు ఓట్లు వేయండి అని అడిగే అర్హత మీకుందా అని చెప్పేసి ఈరోజు తెలుగుదేశం నాయకులు మేము అడుగుతాము. ఈరోజు నవరత్నాలంటే ఈరోజు తెలియని మహిళ ఉండదు, తెలియని వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో లేడని చెప్పడానికి చాలా సంతోషపడుతూ ఉన్నాం. ఈరోజు జగనన్న అమ్మఒడి పిల్లల్ని తిరిగి బడిలోకి పంపించే ప్రయత్నం ఈరోజు ఎంత సక్సెస్ అయిందో మీరు అందరూ కూడా చూస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో నో అడ్మిషన్స్ అని చెప్పేసి బోర్డులు పెట్టాల్సినటువంటి పరిస్థితికి ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళని తీసుకురావడమే కాకుండా నాడు నేడులో బ్రహ్మాండంగా గవర్నమెంట్ స్కూళ్ళని తయారు చేసినటువంటి ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. మాయ మాటలు, మభ్యపెట్టే మాటలు, సాధ్యం కాని హామీలు, అసాధ్యమైనటువంటి మాటలు చెప్పేటువంటి వ్యక్తి కాదు అని చెప్పి మరొకసారి తన మేనిఫెస్టో ద్వారా చూపించినటువంటి వ్యక్తి మన ప్రియతమ నాయకులు. ఈరోజు జగనన్న అమ్మఒడిని పిల్లల్ని బడికి పంపించడం నిజంగా సక్సెస్ అయింది కాబట్టి 15,000 రూపాయలు ఇచ్చేది ఇప్పుడు 17,000 రూపాయలు చేసి ప్రతి సంవత్సరం కూడా 2,000 రూపాయలు పెంచడం జరిగిందని చెప్పడానికి కూడా సంతోషపడుతున్నాను. మరి చేయూత కింద 45 నుంచి 60 సంవత్సరాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకి ఇచ్చేది 75,000 ఏదైతే ఉందో దాన్ని కంటిన్యూ చేయబోతున్నారని చెప్పడానికి కూడా చాలా సంతోషపడుతూ ఉన్నాం. మరి కాపు నేస్తం కింద కూడా మరి కాపు నేస్తాన్ని కూడా కంటిన్యూ చేస్తున్నారు. మరి గతంలో ఏదైతే ఈబీసీ నేస్తం అనే హామీ చెప్పకపోయినా సరే ఓసీ వర్గాల్లో అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఏదైతే పథకం ఇచ్చారో ఆ పథకాన్ని ఇప్పుడు 5 సంవత్సరాలు కూడా కొనసాగించబోతున్నారని చెప్పడానికి కూడా చాలా సంతోషపడతాను. మరి అలాగే సున్నా వడ్డీ, కళ్యాణమస్తు, షాదీ తోఫా స్కీములు కూడా 5 సంవత్సరాల పాటు కొనసాగబోతున్నాయి అని చెప్పడానికి కూడా చాలా సంతోషపడుతున్నాం. మరి అలాగే రైతన్నల కోసం ఈరోజు రైతు భరోసాని 80,000 రూపాయలు చేసి ఈరోజు ముఖ్యమంత్రి గారు రైతన్నలకు అందరికీ కూడా అండగా నిలవబోతున్నారు.